Shiva Surabhi Vasundhara ఇంటికి పార్టీకి వెళ్తారు. చందు సురభికి గిఫ్ట్ ఇస్తాడు. కాని సురభి రిజెక్ట్ చేస్తుంది. వసుంధర ఆ గిఫ్ట్ సురభి ఇంటికి పంపిస్తాను అని చెప్తుంది. నేను పర్సనల్గా వచ్చి మీ అమ్మకి ఈ గిఫ్ట్ ఇవ్వటమే కాదు, నీ మనసు దారి తప్పుతుంది. Shiva నీకు కరెక్ట్ కాదు. వెంటనే అతనిని ఇంట్లో నుంచి పంపించేయమని మీ అమ్మకి చెప్తాను అని సురభితో అన్నది వసుంధర. వసుంధర చెప్పింది విని చందు మొహం వెలిగిపోయింది. సురభి ఫ్యామిలీ చాలా పూర్. సో నేను సురభిని మ్యారేజ్ చేసుకుంటాను అంటే బహుశా తన పేరెంట్స్ ఆనందంతో పిచ్చివాళ్ళవుతారు. నేను సురభిని నా వైపుకు తిప్పుకుంటే చాలు అనుకున్నాడు అతను. సారీ సురభి, ఇంతకుముందు నీతో రాంగ్గా బిహేవ్ చేశాను అన్నాడు చందు. It's okay అన్నది సురభి. పద సురభి, కింద షాప్స్ చూద్దాం, అక్కడ యాంటిక్ పీసెస్ చాలా బావుంటాయి అని సురభిని కింద ఫ్లోర్కి తీసుకుని వెళ్ళింది వసుంధర. ఆమె వెనుకే Shiva, చందు, మోహన్లు వచ్చారు. సురభి, ఈ ఆర్నమెంట్స్ చూడు, నీ డిజైన్స్కి ఏమైనా యూజ్ అవుతాయేమో అని ఒక్కొక్కటిగా సురభికి చూపిస్తుంది వసుంధర. ఆమె ఆ వస్తువుల్ని ఇంట్రెస్ట్గా చూస్తుంది. చందు Shiva వైపు ఓరగా చూస్తూ, సురభి, ఈ బ్యాంగిల్స్ చూడు ఎలా ఉన్నాయి? చాలా పురాతనమైనవి, ప్యూర్ గోల్డ్తో డిజైన్ చేశారు. నీకోసమే తీసుకోవాలి అనుకుంటున్నాను. ఇవి నీ హ్యాండ్స్కి చాలా బావుంటాయి అన్నాడు. సురభి ఆ బ్యాంగిల్స్ వైపు తదేకంగా చూస్తూ వాటి డిజైన్ని అంచనా వేస్తుంది. అదే సమయంలో Shiva కూడా వాటిని చూశాడు. Shiva, నేను ఈ గాజులు సురభి కోసం కొనాలి అనుకుంటున్నాను, విత్ your permission అని వెటకారంగా అన్నాడు చందు. ఓ ఓకే, నాకేం ప్రాబ్లం లేదు, బట్ అవి గోల్డ్ కాదు, రోల్డ్ గోల్డ్ అని కూల్గా అన్నాడు Shiva. వాట్? అవి ప్యూర్ గోల్డ్తో చేసిన ఆర్నమెంట్స్, వాటిని నకిలీ అంటావా? నీకు గోల్డ్ గురించి ఏం తెలుసు? ఎప్పుడైనా దగ్గర నుంచి ఇలాంటి ఎపిక్ ఆర్నమెంట్స్ని చూసావా అని కోపంగా అన్నాడు చందు. నాకు వాటి గురించి పెద్దగా తెలియకపోయినా నా కళ్ళకెందుకో అవి గోల్డ్ కాదు అనిపిస్తుంది. నా కళ్ళెప్పుడు నన్ను మోసం చెయ్యవు. సో మీకు డౌట్గా ఉంటే ఇక్కడే అప్రైజర్ దగ్గర చెక్ చేయించుకో అని చందుతో అన్నాడు Shiva. Shiva మాటలకి చాలా కోపం వచ్చిన చందు, ఆంటీ, మీ దగ్గరున్న అప్రైజర్ని పిలవండి, ఇప్పుడే ఈ విషయం తేలిపోవాలి అని వసుంధరతో అన్నాడు. ఇప్పుడు శివని బ్లేమ్ చేయాలి అంటే అప్రైజర్ని పిలిస్తే అతనే చెప్తాడు అవి గోల్డ్ అని. నాకే అన్నీ తెలుసు అన్నట్లు బిల్డప్ ఇస్తున్నాడు ఈ Shiva.
అని కోపంగా అనుకున్న వసుంధర వెంటనే అప్రైజర్ని పిలిపించింది. రెండు నిమిషాల్లో అప్రైజర్ వచ్చాడు. ఆ గాజులు చెక్ చేసి చూసి, ఇవి గోల్డ్ కాదు, జస్ట్ పంచలోహాలతో తయారు చేసిన గాజులు అంతే అని డిసైడ్ చేశాడు. ఇదేంటి, ఇవి పూర్వకాలంలో తయారు చేసిన ప్యూర్ గోల్డ్ అంటేనే కదా నేను తీసుకుంది. నేనిప్పుడు సురభి ముందు శివ కంటే తగ్గకూడదు అని అనుకున్న చందు వెంటనే స్టేజ్ ఎక్కి మైక్ తీసుకుని, హలో డియర్స్, మీకీరోజు ఓ ముఖ్యమైన వ్యక్తిని పరిచయం చేస్తాను. అతను గోల్డ్ ప్యూరిటీని తన కళ్ళతో చూసి కనిపెట్టగలడు. ఇక్కడున్న అందరికంటే, అఫ్కోర్స్ నాకంటే కూడా చాలా తెలివైనవాడు. అతను మరెవరో కాదు, మిస్టర్ Shiva అని శివనే చూస్తూ వెటకారంగా అన్నాడు. చంద్రయాన్ ఫ్యామిలీ ఎప్పటినుంచో యాంటిక్ బిజినెస్లో ఉన్నారు కనుక యాంటిక్ ఐటమ్స్ని ఇష్టపడే వారికి చంద్రయాన్ ఫ్యామిలీలో అందరూ తెలుసు. ఓ, నీకంటే తెలివైనవాడా, ఎవరా Shiva అంటూ అందరూ Shiva కోసం వెతికారు. Shiva హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని జరిగేది సైడ్ స్మైల్ ఇస్తూ చూస్తూ ఉన్నాడు. చందు చూపులను బట్టి శివను గుర్తించిన అందరూ ఇతనా ఆ తెలివైన వ్యక్తి అని షాక్ అయ్యారు. అతని బాడీపై ఒక్క గ్రామ్ బంగారం కూడా లేదు, అతను గోల్డ్ ప్యూరిటీని అంచనా వేస్తాడా? <laughs> ఇది నిజంగా పెద్ద జోక్ అని అనుకున్నారు అంతా. ఇతన్ని చూస్తుంటే శ్రవంశిక అల్లుడ్లా ఉన్నాడే, ఇతనే కదా ఆ కుటుంబంలో పనికిమాలిన అల్లుడు. జయశిక నా ఫ్రెండ్, అతను చెప్తాడు ఈ Shiva చేసే చెత్త పనులన్నీ. ఇలాంటి వాడికి చందు కన్నా ఎక్కువ విషయాలు తెలుసా అని అన్నాడు గుంపులో ఓ వ్యక్తి. అందరిలో గుసగుసలు మొదలయ్యాయి Shiva గురించి. అతను ఆ మాటలకు ఎప్పుడో అలవాటు పడ్డాడు. ఇంతలో ఆ హాల్లోకి ఓ వ్యక్తి ఎంటర్ అయ్యాడు. అతను రాగానే అందరూ సైలెంట్ అయ్యి లేచి నిలబడి అతని ముందు మర్యాదగా తలలు వంచి నమస్కారాలు చేశారు. సురభి, అతనెవరో నీకు తెలీదు కదా? ఆయనే the great Vishweshwara స్వామీజీ. అప్పుడప్పుడు ఇక్కడికి వస్తారు. వచ్చినప్పుడు ఓల్డ్ ఆర్టికల్స్ని, పెయింటింగ్స్ని, యాంటిక్ ఐటమ్స్ని తీసుకొనొస్తాడు. అవి వేలం వేస్తే చాలా ఎక్కువ ధరకి సేల్ అవుతాయి. మన దగ్గర బాలాపూర్ వినాయకుని లడ్డు వేలం వేసి దక్కించుకుంటే ఆ ఫ్యామిలీకి మంచి జరుగుతుందని ఎంత నమ్మకమో, అలానే ఈ స్వామీజీ వేసే వేలంలో వస్తువులు వేలం పాడితే అంతే మంచి జరుగుతుందని నమ్మకం. అందుకే ఎంత కాస్ట్ అయినా ఎక్కువ మంది స్వామీజీ వస్తువులను వేలంలో దక్కించుకుంటారు. ఇన్ఫాక్ట్ నేను ఆ స్వామీజీ వల్లనే ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను అని అభిమానంగా స్వామీజీని చూస్తూ చెప్పింది వసుంధర.
వసుంధర మాటలకి సురభికి నవ్వొచ్చింది. కాని నవ్వితే వసుంధర ఫీలవుతుందని కామ్గా ఉంది. ఆ విశ్వేశ్వర స్వామీజీ రావటంతోనే అతను వెనకే వచ్చిన శిష్యులు అతను కూర్చోవటానికి పెద్ద కుర్చీ ఏర్పాటు చేసి అతని ముందు ఓ టేబుల్ని పెట్టారు. శిష్యుల్లో ఒకరు ఆయన కోసం టీ తయారు చేసుకుని తీసుకొచ్చారు. అందరూ బావున్నారా? చాలా కాలమైంది మిమ్మల్ని చూసి. ఈరోజు మీకోసం నేను రెండు పురాతన వస్తువుల్ని తీసుకొనొచ్చాను అని స్వామీజీ అంటూ ఉండగా ఆయన శిష్యులు రెండు వస్తువులు తెచ్చి ఆయన ఎదురుగా ఉన్న టేబుల్పై పెట్టారు. వస్తువులను గమనించి ఇవి ఎవరు తయారు చేశారు, ఎప్పటివి అని ఎవరైనా గెస్ చేయొచ్చు అన్నాడు విశ్వేశ్వర స్వామీజీ. చందు Shiva వైపు చూసి వెటకారంగా నవ్వి, ఇక్కడ Shiva అని ఒక వ్యక్తున్నారు స్వామి. అతను తన కళ్ళతో ఐటెంని చూస్తే ఆ వస్తువు ఎప్పుడు ఎలా తయారు చేశారు, ఎంతమంది తయారు చేశారు, ఆ వస్తువు యొక్క నాణ్యతేంటి అనేది చెప్పేస్తాడు అన్నాడు. అందరూ హేళనగా Shiva వైపు చూశారు. నువ్వేనా ఆ వ్యక్తి అని స్వామీజీ శివని అడిగాడు. చెప్పు Shiva, స్వామీజీ ముందు ఉన్న పెయింటింగ్ క్వాలిటీస్ గెస్ చేయి అన్నాడు చందు. Shiva దూరం నుంచి ఆ పెయింటింగ్ని తదేకంగా చూస్తూ, ఈ పెయింటింగ్ ఢిల్లీ రాజు సుల్తాన్ తన భార్యకి బహుమతిగా ఇవ్వటానికి పెయింట్ వేశారు. దాదాపు తొమ్మిది వందల సంవత్సరం కాలం నాటిది ఈ పెయింటింగ్ అని అన్నాడు అతను.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.